దివ్య బలిపూజ పఠనములు తపస్సు కాలపు ఐదవ ఆదివారము. మొదటి పఠనము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పదహారు నుండి ఇరవై ఒకటి వచనములు. సముద్రము గుండా త్రోవ చేసిన ప్రభువు, మహాజలరాశి గుండా మార్గము చేసిన ప్రభువు ఇట్లనుచున్నాడు. రథములతో గుర్రములతో కూడిన మహాసైన్యమును నాశనము గావించినదెవరు? ఆ సైన్యము నేలపై పడి మరలా లేవజాలదయ్యను. నేను దానిని దీపము వలె ఆర్పివేసి తిని. మీరు పూర్వపు సంగతులను జ్ఞప్తికి తెచ్చుకోనక్కరలేదు, పాత సంఘటనలను తలుచుకోనక్కరలేదు. ఇప్పుడు నేనొక నూతన కార్యము చేసెదను, అది తక్షణమే జరుగును. మీరు దానిని వెంటనే చూతురు. నేను ఎడారిలో బాట వేయుదును, అరణ్య భూమిలో త్రోవ వేయుదును. నేను ఎడారిలో నదులు పారించి నేనెన్నుకొనిన ప్రజలకు నీటినిత్తును. అప్పుడు నక్కలు, నిప్పుకోళ్ళు మొదలైన వన్యప్రాణులు నన్ను గౌరవించును. ఆ జనులు నా స్తుతులను పాడువారు, వారిని నేను నా కొరకే సృజించి తిని. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రత్యుత్తర గీతము కీర్తన నూట ఇరవై ఆరు. అందరూ ప్రభువు మనకు అద్భుత కార్యములు చేసెను, మనము మిగుల సంతసించితిమి. ప్రభువు మనలను యెరూషలేమునకు మరలించుకొని వచ్చినప్పుడు మొదట అది ఒక కలవలే కనిపించెను. అప్పుడు మనము నోరారా నవ్వి సంతసముతో పాటలు పాడితిమి. అందరూ ప్రభువు మనకు అద్భుత కార్యములు చేసెను, మనము మిగుల సంతసించితిమి. అన్యజాతి వారును ప్రభువు వీరికి ఘనకార్యములు చేసెదనని పలికిరి. ప్రభువు మనకు అద్భుత కార్యములు చేసెను, మనము మిగుల సంతసించితిమి. అందరూ ప్రభువు మనకు అద్భుత కార్యములు చేసెను, మనము మిగుల సంతసించితిమి. ప్రభు, ఎండిన ఏరులు వాన నీటితో నిండినట్లుగా మమ్ము మరలా సంపన్నులను చేయుము. కన్నీటితో విత్తెడివారు పాటలు పాడుచు పంట కోసుకొందురు. అందరూ ప్రభువు మనకు అద్భుత కార్యములు చేసెను, మనము మిగుల సంతసించితిమి. ఏడ్చుచూ విత్తుటకు విత్తనము ఎత్తుకొని పోయిన వారు ఆనందముతో పాటలు పాడుచు తిరిగి వత్తురు. అందరూ ప్రభువు మనకు అద్భుత కార్యములు చేసెను, మనము మిగుల సంతసించితిమి. రెండవ పఠనము పునీత పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖ మూడవ అధ్యాయము ఎనిమిది నుండి పదునాలుగు వచనములు.
సోదరులారా, లాభముగా లెక్కించుకొనదగిన వానిని మాత్రమే కాక అంతకంటే అధికమైన విలువగల దానికై, అనగా నా ప్రభువగు యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానమునకై నేను సమస్తమును పూర్తి నష్టముగానే పరిగణించుచున్నాను. ఆయన కొరకై నేను సమస్తమును విడనాడితిని. క్రీస్తును పొందగలుగుటకై నేను వానిని అన్నిటినీ చెత్తగా భావించుచున్నాను. ధర్మశాస్త్రమునకు విధేయుడనైనందువలన పొందదగినదియు నాదని చెప్పుకొనదగినదియు అగు నీతి నాకు ఇప్పుడు లేదు. క్రీస్తునందలి విశ్వాసము వలన కలుగు నీతి మాత్రమే నాకు ఇప్పుడు ఉన్నది. ఆ నీతి దేవుని నుండి కలుగదై విశ్వాసముపై ఆధారపడి ఉండును. ఆయనతో సంపూర్ణముగా ఐక్యము పొందవలెనని నా కోరిక. క్రీస్తును తెలుసుకొనవలెననియు ఆయన పునరుత్థాన ప్రభావమును అనుభవింపవలెననియు నా వాంఛ. ఆయన శ్రమలలో పాల్గొనవలెననియు మృత్యువునందు ఆయనను పోలియుండవలయుననియు మాత్రమే నా కోరిక. సాధ్యమగునేని మృతులలో నుండి పునరుత్థానము పొందవలెనన్నదే నా ఆశ. దీనిలో నేను ఉత్తీర్ణుడనైతిని కాని పరిపూర్ణుడైతినని గాని చెప్పుకొనను. కాని దాని కొరకై సదా ప్రయత్నించెదను. ఏలయన నేను ఇప్పటికే క్రీస్తు యేసు సొంతమైతిని. సోదరులారా, నిజమునకు నేను ఇప్పటికే దానిని చేరితినని అనుకొనుటలేదు. కానీ నేను ఒకటి మాత్రము చేయుచున్నాను. ఏమనా గతమును మరచి ముందున్న దానిని చేరుటకు తీవ్రముగా కృషి చేయుచున్నాను. కనుక బహుమానమును గెలుచుకొనుటకు నేను ధ్యేయము వంకకు సూటిగా పరుగెడుదను. పరలోక జీవితమునకై క్రీస్తు యేసు ద్వారా వచ్చు దేవుని పిలుపే ఆ బహుమానము. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. సువిశేష పఠనము. పునీత యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనములు. యేసు ఒలీవు పర్వతమునకు వెళ్ళెను. తెల్లవారగనే ఆయన దేవాలయమునకు రాగా ప్రజలు ఆయన యొద్దకు వచ్చిరి. ఆయన కూర్చుండి వారికి బోధింపసాగెను. అప్పుడు ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు వ్యభిచారమున పట్టుబడిన ఒక స్త్రీని తీసుకుని వచ్చి అందరి ఎదుట నిలువబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారమున పట్టుబడినది. ఇటువంటి స్త్రీలను రాళ్లతో కొట్టి చంపుడని మోషే ధర్మశాస్త్రమున ఆజ్ఞాపించెను. ఈమె విషయమై నీవేమందువు అనిరి. వారు యేసు మాటలలో తప్పుపట్టి ఆయనపై నేరారోపణ చేయుటకై ఇట్లు అడిగిరి. యేసు వంగి వ్రేలితో నేల మీద వ్రాయసాగెను. వారు పదే పదే అడుగగా ఆయన లేచి, మీలో పాపము చేయనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చును అని చెప్పి మరలా వంగి నేల మీద వ్రేలితో వ్రాయసాగెను. ఆ మాటలు విని అచట ఉన్నవారు పెద్దలు మొదలుకొని ఒకరి వెంట ఒకరు వెళ్ళపోయిరి.
అందరూ వెళ్ళిపోగా ఎదుట నిలిచిన స్త్రీతో యేసు మాత్రమే ఉండిపోయెను. ఆయన తల ఎత్తి, అమ్మా, వారందరూ ఎక్కడా? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని ప్రశ్నించెను. లేదు ప్రభు అని ఆమె సమాధానమిచ్చెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, వెళ్ళుము, ఇక పాపము చేయకుము అనెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.